Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాము. నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినై యుందును. అతి శ్రేష్టమైన వాగ్దానం దేవుడు ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నారు. దేవుడు మనల్ని చేర్చుకుంటానంటున్నాడు, మనకు తండ్రిగా ఆయన ఉంటానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఈ లోకంలో ఉన్న మనుషులు అందరూ వదిలివేసిన, ఎవరు కూడా మన కష్టాల్లో మన బాధల్లో చేర్చుకోకపోయినా ఆయన మనలను చేర్చుకుంటానంటున్నారు. తండ్రిగా ఆయన ఉండి ఆ తండ్రి బాధ్యతలు మన పట్ల దేవుడు నెరవేరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. మన యొక్క సమస్యల్లో మనకు తోడుగా ఉంటారు ఆయన. మన కష్టాల్లో మనతో పాటుగా ఆయన ఉంటారు. ఆ కష్టాల నుండి విడిపించి మనకు శ్రేష్టమైన స్థితిని అనుగ్రహించే దేవుడు. ఈ లోకంలో శాశ్వతమైన ప్రేమ ప్రేమించేవారు ఉండరు, కానీ మన దేవుడు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు. మనల్ని చేర్చుకుంటాడు ఆయన, మనల్ని ఆదరించే దేవుడు, మనల్ని కరుణించే దేవుడు, మన పట్ల దయ చూపే దేవుడు. ఈ ఉదయకాల సమయంలో ఎవరు నన్ను చేర్చుకోని పరిస్థితుల్లో నేను ఉన్నాను, నా కుటుంబంలో ఎవరు కూడా నాకు ఆదరణగా లేరని చెప్పి అనుకుంటున్న మీతో దేవుడు స్పష్టంగా వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. మిమ్మల్ని ఆయన చేర్చుకుంటానంటున్నారు. మీకు తండ్రిగా ఉండి మీ యొక్క జీవితంలో ఉన్న లోటులన్నీ తీర్చి సమృద్ధైన ఆశీర్వాదాలతో, సమృద్ధైన మేలులతో మిమ్మల్ని నింపి నడిపిస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. కనుక దిగులు బెంగ నుండి విడుదల పొందుకుని దేవుని వైపు చూస్తూ దేవుడు అనుగ్రహిస్తున్న ఇక వాగ్దానాన్ని నమ్మి దేవునితో ఉంటూ దేవుడు అనుగ్రహించే శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి తన రెక్కల నీడల్లో దేవుడు మిమ్మల్ని కాచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. మమ్మల్ని చేర్చుకుంటానంటున్నావు దేవా. మా సమస్యల్లో మమ్మల్ని మనుషులు తృణీకరించినప్పుడు దేవా, అటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని చేర్చుకుని దేవా మాకు తండ్రినై ఉంటానని చెప్పి వాగ్దానం చేస్తున్నావు. నువ్వు కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడు, ప్రేమ చూపే దేవుడు కనుక దేవా, ఎవరైతే ఒంటరి జీవితంలో ఉంటూ నిరాదరణకు గురై నిస్సహాయ స్థితిలో ఉన్నారో దేవా, వారిని చేర్చుకోండి, వారికి తండ్రిగా ఉండి దేవా వారి జీవితాల్లో శ్రేష్టమైన కార్యాలు జరిగించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి, నీ కృపలో భద్రపరచండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఏదైనా ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.